జై కిసాన్. నా పేరు అరుణ్ కుమార్, తెలంగాణ రైతు పరిరక్షణ సమితి సభ్యుని. నేను కూడా మా సోదరిమణి ఒక మంచి ఆలోచనతోటి ఈ ప్రజలకు, ఇక్కడ ఉన్న బాధితులు కానీ ఎవరైనా వస్తున్నారు, వాళ్ళకు భోజనం పెట్టాలని ఒక సంకల్పంతో నా మిత్రుడు సత్యనారాయణ కూడా కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ మూడో విడత ఈరోజు జరుగుతున్నది. కాబట్టి ప్రజలందరూ పెద్ద ఎత్తున వస్తున్నారు, తిని భోజనం కూడా బాగుందని చెప్తున్నారు. అయితే మాదొక రిక్వెస్ట్ ఏంటంటే కలెక్టర్ గారికి, మన సీఎం రేవంత్ గారికి, వీళ్ళందరికీ కూడా ప్రతి జిల్లా కలెక్టరేట్ దగ్గర, తెలంగాణలో ఉన్న ఎక్కడున్న జిల్లా కలెక్టరేట్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ 5 రూపాయల భోజనం పేదల కోసం ఏర్పాటు చేయాలని మా యొక్క విన్నపం. మరి ఇది దీనిపై దృష్టి సారిస్తారని కోరుకుంటున్నాను. మరోసారి జై కిసాన్.
నా పేరు శ్రీనివాస్ యాదవ్. నేను ఇక్కడ నాగోల్ ఎల్బీ నగర్ దగ్గర నాగోల్ నుండి వచ్చాను. మేము ఈ నెలలో కనీసం 3-4 సార్లు వస్తూనే ఉంటాం ఇక్కడికి.
ఏ ఇష్యూ వల్ల వస్తారు?
ఇది మా కాలనీలో ఉన్న ఖాళీ స్థలాలు బాగా కబ్జాలకు గురవుతున్నాయి. అట్లా గురి కాకుండా LB Nagar Nagole division, Pattulaguda village, survey number 58, Devireddy Sudheer Reddy Nagar colony, Shri Devireddy Sudheer Reddy Nagar colony నుండి మేము వస్తున్నాము.
ఇక్కడ ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
ఇక్కడ నుంచి మాకు 40 కిలోమీటర్ వస్తుంది. ఇంతకుముందు చాలాసార్లు వచ్చినాము, పోయినాం, కానీ మా దగ్గర డబ్బులు ఉన్నా కూడా ఇక్కడ అన్నం దొరకని పరిస్థితి. ఇక్కడ అక్కడికి పోతే ప్రజావాణి బంద్ అవుతుంది, టైం సరిపోకపోవడం, చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు రైతు అన్నదాన కార్యక్రమం అనేది చాలా మంచి నిర్ణయం, మంచి కార్యక్రమం ఎంచుకున్నారు. గవర్నమెంట్ కూడా ఇంతకుముందు మా వైస్ ప్రెసిడెంట్, మా కాలనీ వైస్ ప్రెసిడెంట్ మీనయ్య గారు కూడా మాట్లాడారు. ఇది 5 రూపాయల భోజనం అనేది కనీసం ప్రతి మండే రోజు ఇక్కడ ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఇది మంచి కార్యక్రమం, మంచి సంఘటన. ఇది కంటిన్యూ చేస్తే బాగుంటుంది. ఇంకోటి దీన్ని చూసి గవర్నమెంట్ కూడా
అంటే ఈ తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఫ్రీగా పెడుతుంది.
అదే ఈ తెలంగాణ రైతు పరిరక్షణ సమితి అనేది ఫ్రీగా పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇంకోటి రైతులని గవర్నమెంట్ కూడా గుర్తించాలి. రైతు లేకుంటే ఈరోజు మనం లేము అనేది దృష్టిలో పెట్టుకొని రైతులకు కావాల్సిన సాయము వాళ్ళకు ఈ బీమాలు ఆ బీమాలు అవన్నీ చేస్తుంటూ రైతు కూడా ఇంకా కొంచెం ఆర్థిక సహాయాన్ని అందిస్తే ఇంకొంచెం రైతు కూడా సంతోషపడతాడు, ఇంకా ఉత్సాహంగా పంట పండియాలనేది కొంచెం గ్రేట్గా ఫీల్ అయ్యి ఇంకా చేయగలుగుతారని మా నమ్మకం. ఇది మంచి కార్యక్రమం ఎంచుకున్నారు. ధన్యవాదాలు.
దగ్గరకున్నా అన్న.
నమస్కారం, నా పేరు సత్యనారాయణ ఇంద్రపాల, తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ప్రధాన కార్యదర్శిని.
కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తున్నాం. ఇప్పటి వరకు మొదటి విడత, రెండో విడత, మూడో విడత ఇది. ఈ ప్రక్రియను ఏంటంటే నిరంతరం కొనసాగిస్తాం. మా విజ్ఞప్తి ఏంటంటే మా సంస్థ నుండి నిర్వహించేది లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి దీనికోసం కూడా కొంతమంది దాతలు కూడా ముందుకొచ్చి మాకు సహకారం అందిస్తే ఈ కార్యక్రమాన్ని ఇంకా ఇప్పుడు 100 మంది వరకు అందిస్తున్నాం. దాతలు కూడా సహకరించినట్టయితే 100, 200 మంది, 300 మంది, ఎంతమంది వచ్చినా అంతమంది కూడా మంచి పౌష్టికారమైన ఆహారం అందిస్తామని మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికి కూడా ఏంటంటే రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమానికి కూడా మేము సొంతంగా మా పొలంలో పండిన చేను బియ్యంతోనే రైతులకు అన్నం పెడుతున్నాం. అది మాకు చాలా సంతోషంగా ఉంది, గర్వకారణం. ఇది ఈ సంతోషం నా ఒక్కనే కాదు, తెలంగాణ రైతు పరిరక్షణ సమితి సభ్యులందరిది, తెలంగాణలో రైతులందరిది కూడా.
నిరంతర ప్రక్రియనా?
ఇది నిరంతరం కొనసాగిస్తాం. ఇప్పటి వరకు అయితే 3 విడతలుగా జరిగింది. ఇంకా దాతలు ఉంటే కూడా ఏంటంటే ఈ జిల్లా కలెక్టర్ కార్యాలయంతో పాటు వేరే రూరల్గా ఉన్న జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తాము. మామూలు ఏ విధంగా అంటే యాదాద్రి భువనగిరి జిల్లా, ఇక్కడ సిద్దిపేట, ఇక్కడ మన చుట్టుపక్కల ఉన్న ఒక 3-4 జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద కూడా ఇలాంటి కార్యక్రమం నిర్వహించాలన్న ఆలోచనలో ఉన్నాం. కాకపోతే ఏంటంటే మా ఇక్కడ వరకు మా స్తోమత ఉన్నంత వరకు ఇక్కడ వరకు చేస్తున్నాము. ఇంకొంతమంది దాతల సహకారం కానీ ఉంటే ఏంటంటే ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తాం. దీనితో పాటు ఇంకా కొన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద కూడా ఈ కార్యక్రమం కొనసాగిస్తాం. సరే, మా శక్తి తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహించేది ఏమున్నదో కానీ స్వచ్ఛంద సంస్థ నుండి ఒక లిమిటెడ్గా ఉంటుంది. అదే ప్రభుత్వం ఏంటంటే ఒక జిల్లా కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏమంటే ప్రతి కలెక్టర్ కార్యాలయం వద్ద ఏంటంటే 5 రూపాయల భోజనం అనేది ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ప్రతి సోమవారం బాధితులు, ఎంతోమంది బాధితులు కలెక్టర్ కార్యాలయానికి వస్తుంటారు. వాళ్ళకు ఊరికి దూరంగా ఉండడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సరే, అన్నపానీయాల కోసం కానీ ఇంకేదైనా ఇబ్బందులు ఉంటున్నాయి. అందుకని ఏంటంటే ప్రభుత్వం దీన్ని ఒక మంచి కార్యక్రమంగా నిర్ణయం తీసుకొని ప్రతి కలెక్టర్ రాష్ట్రంలోని రూరల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద అన్నిట్ల దగ్గర 5 రూపాయల భోజనం ఏర్పాటు చేయాలనేది మా విజ్ఞప్తి. ఈ దిశ కూడా ఏంటంటే మేము అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద కలెక్టర్లకు మెమోరాండం ఇస్తాం. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణ రైతు పరిరక్షణ సమితి అధ్యక్షురాలు, నా పేరు భవానీ. ఇది నిరంతరం ప్రతి సోమవారం ఇది నిర్వహించడం జరుగుతుంది. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.